మతైసు వార్త పంతొమ్మిదవ అధ్యాయం యేసు ఈ మాటలు చెప్పి చాలించిన తరువాత గలలియ నుండి యోర్దాను అద్దరినున్న యూదయ ప్రాంతములకు వచ్చెను బహు జన సమూహములు ఆయనను వెంబడింపక ఆయన వారిని అక్కడ స్వస్థపరచెను పరిస్థితులు ఆయనను శోధింపవలెనని ఆయన యుద్ధకు వచ్చి హే హేతు చేతనైనను పురుషుడు తన భార్యను విడనాడుట న్యాయమా అని అడుగగా ఆయన సృజించిన వాడు ఆది నుండి వారిని పురుషునిగాను స్త్రీనిగాను సృజించననియు నిమిత్తము పురుషుడు తల్లిదండ్రులను విడిచి తన భార్యను హత్తుకొనును వారిద్దరును ఏక శరీరముగా ఉండరని చెప్పననియు మీరు గ్రహింపలేదా కాబట్టి వారికను ఇద్దరు కాక ఏక శరీరముగా ఉన్నారు గనక దేవుడు చితపరిచిన వారిని మనుష్యుడు వేరుపరచకూడదని చెప్పెను అందుకు వారు అలాగైతే పరిత్యాగ పత్రికనిచ్చి ఆమెను విడనాడుమని మోష ఎందుకు కాఠిన్యమును బట్టి మీ భార్యలను విడనాడ మోష సెలవిచ్చను గాని ఆది నుండి అలాగూ జరగలేదు మరియు వ్యభిచారము నిమిత్తమే తప్ప తన భార్యను విడనాడి మరి పెళ్లి చేసుకునివాడు వ్యభిచారం చేయుచున్నాడని విడనాడబడిన దానిని పెళ్లి చేసుకునివాడు వ్యభిచారం చేయుచున్నాడని మీతో చెప్పుచున్నానని వారితో నని ఆయన శిష్యులు భార్య భర్తల కొండు సంబంధము ఇట్టిదైతే పెళ్లి చేసుకునుట యుక్తము కాదని ఆయనతో చెప్పి అందుకు ఆయన అనుగ్రహము నొందిన వారు తప్ప మరి ఎవరును ఈ మాట నేరరు తల్లి గర్భం నుండి నపుంసకులుగా పుట్టిన వారు గల మనుషుల వలన చేయబడిన నపుంసకులను గలరు ఈ మాటను అంగీకరింపగలవాడు అంగీకరించును గాక అని వారితో చెప్పాను అప్పుడు ఆయన వారి మీద చేతులుంచి ప్రార్థన చేయవలనని కొందరు చిన్న పిల్లలను ఆయన యుద్ధకు తీసుకుని వచ్చి ఆయన శిష్యుడు తీసుకుని వచ్చిన వారిని గద్దింపగా చిన్నపిల్లలను ఆటంకపరచక వారిని నా యుద్ధకు రానియుడి పరలోక రాజ్యము ఇలాంటి వారిదని వారితో చెప్పి వారి మీద చేతులుంచి అక్కడ నుంచి లేచిపోయెను ఇదిగో ఒకడు ఆయన యుద్ధకు వచ్చి బోధకుడ నిత్య జీవము పొందుటకు నేను ఏ మంచి కార్యము చేయవలెనని ఆయనను అడిగెను అందుకు ఆయన మంచి కార్యమును గూర్చి నన్నెందుకు అడుగుతున్నావు మంచివాడొక్కడే నీవు జీవములో ప్రవేశింప గోరిన ఎడల ఆజ్ఞలను గైకొనుమని చెప్పాను అతడు ఏ ఆజ్ఞలని ఆయనను అడగగా నరహత్య చేయవద్దు వ్యభిచరింపవద్దు దొంగిలవద్దు అబద్ధ సాక్ష్యము పలకవద్దు తల్లిదండ్రులను సమ్మానింపు నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమింపవలెన అనునవియే అని చెప్పాను అందుకు ఆ యవనుడు ఇవన్నీ అనుసరిస్తూనే ఉన్నాను ఇకను నాకు కొడువ ఏమని ఆయనను అడిగాను అందుకు యేసు నీవు పరిపూర్ణ కోరిన ఎడల నీవు పోయి ఆస్తిని అమ్మి బీదలకిము అప్పుడు పరలోకమందు నీకు ధనము కలుగును నీవు వచ్చి నన్ను వెంబడించుమని అతనితో చెప్పాను అయితే ఆ యవనుడు మిగుల ఆస్తి గలవాడు గనక ఆ మాట విని వ్యసనపడుచు వెళ్ళిపోయెను యేసు తన శిష్యులను చూసి ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించుట దుర్లభమని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను ఇదిగాక ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించుట కంటే సూది బెచ్చములో ఒంటె దూరుట సులభమని మీతో చెప్పుచున్నానని శిష్యులు ఈ మాట విని మిక్కిలి ఆశ్చర్యపడి అలాగైతే ఎవడు రక్షణ పొందగలడని అడుగగా యేసు వారిని చూసి ఇది మనుషులకు అసాధ్యమే కాని దేవునికి సమస్తమును సాధ్యమని చెప్పాను ఇదిగో మేము సమస్తమును విడిచిపెట్టి నిన్ను వెంబడించి తిని గనక మాకేమి దొరుకునని ఆయనను అడగగా యేసు వారితో ఇట్లా నేను ప్రపంచ పునర్జనన మందు మనుష్య కుమారుడు తన మహిమ గల సింహాసనము మీద ఆసీనుడై నన్ను వెంబడించిన మీరును పన్నెండు సింహాసనముల మీద ఆసీనులై ఇస్రాయేలు పన్నెండు గోత్రముల వారికి తీర్పు తీర్చుదురు నా నామ నిమిత్తము అన్నదములనైనను అక్క చెల్లెండ్రనైనను తండ్రినైనను తల్లినైనను పిల్లలనైనను భూములనైనను ఇండ్లనైనను విడిచిపెట్టిన ప్రతి వాడును నూరు రేట్లు పొందును ఇదిగాక నిత్య జీవమును స్వతంత్రించుకొను మొదటి వారు అనేకులు కడపటి వారగుదురు కడపటి వారు ಮೊದಲ ವಾರ ವಿದುರು